ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే రాష్ట్ర అభివృద్ధికి రెండు లక్షల కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసిన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అపూర్వ స్వాగతం పలికిన పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ చిలకలూరిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు పిలుపునిచ్చారు. సబ్బవరం మండలం ఇరువాడ జీఎస్ కన్వెన్షన్ హాల్లో మంగళవారం ఏర్పాటు చేసిన ఎన్డీఏ కూటమి నేతలు, కార్యకర్తలు, అభిమానుల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెందుర్తి నియోజకవర్గం పరిధి నుంచి ముప్పై ఐదు వేల మంది జనాన్ని ప్రధాని నరేంద్ర మోదీ సభకు తరలించాలని లక్ష్యంగా నిర్ణయించామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కార్యకర్తలు, నేతలు, సైనికులు పనిచేయాలని పిలుపునిచ్చారు. రిపీట్. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కార్యకర్తలు, నేతలు, సైనికుల పనిచేయాలని పిలుపునిచ్చారు. ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల కల్లా సబ్బవరం మండలానికి కేటాయించిన నూట యాభై బస్సుల్లో ఏడు వేల ఐదు వందల మంది ప్రజలను తరలించేందుకు ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశించారు. వీరికి మధ్యాహ్న భోజనం సదుపాయం మార్గ మధ్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే జీవీఎంసీ ఎనభై ఎనిమిదవ వార్డు, తొంభై ఐదవ వార్డుల నుంచి వచ్చే కార్యకర్తలకు ప్రత్యేకంగా ప్రధాని రోడ్ షోలో పాల్గొనేందుకు ఏర్పాటు చేస్తున్నామని, వారిని తరలించే బాధ్యతను ఎనభై ఎనిమిది వార్డు కార్పొరేటర్ మొల్లి ముత్యాల పర్యవేక్షించుకోవాలని సభలో తెలిపారు. విశాఖ జిల్లాలో ఎన్డీఏ కోటను గెలిచిన తర్వాత తొలిసారిగా ఎంతో ప్రతిష్టాత్మకమైన పర్యటనకు వస్తున్న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశ్చర్యపడేలా ప్రజలు స్వాగతం పలకాలని పుల్లారావు కోరారు. అంతకుముందు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కార్యకర్తలు, నేతలు ఎంతో సమన్వయంతో పనిచేసి ప్రధాని నరేంద్ర మోదీ సభను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. మాజీ ఎమ్మెల్యే, విశాఖపట్నం పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి బాబ్జీ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రధానమంత్రి పర్యటనను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నామని, ఆయనకు అఖండ స్వాగతం పలకడంతో పాటు రోడ్ షో కూడా ఎప్పుడు చూడని విధంగా సక్సెస్ చేయాలని విజ్ఞప్తి చేశారు.
సహకారం ఏ విధంగా ఉందో మీరు చూశారు. గాడి తప్పిన పాలన గాడిలో పెట్టడంలో కానీ, ఆర్థిక విధ్వంసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి నుంచి బయటపడటానికి ఈ ఏడు నెలల కాలంలో చంద్రబాబు గారి అనుభవాన్ని రాష్ట్రానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఆయన సమర్థత, ఆయన అనుభవం ఏడు నెలల్లో చూశారు.
ఎందుకంటే గాడి తప్పిన పాలన ఆర్థికంగా మరి ఏ వెసులుబాటు లేకుండా మనల్ని మనకు అప్పచెప్పారు రాష్ట్రాన్ని. అటువంటి రాష్ట్రాన్ని కూడా ఇచ్చిన మాట తప్పకుండా పెన్షన్ నాలుగు వేలు అమలు చేసి ఒక చరిత్ర సృష్టించారు. ఆ విధంగా మిగిలిన పథకాలు కూడా అమలు చేసి కూటమి ప్రభుత్వం యొక్క ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది అనేటువంటి ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, చంద్రబాబు గారు ఉన్నారు, లోకేష్ బాబు గారు అంతకన్నా పట్టుదలతో ఉన్నారు. కాబట్టి మనం కూడా మనకు వచ్చినటువంటి ఆయన కూడా ఉండి పర్యవేక్షించడం కూడా జరుగుతుంది. కాబట్టి కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి తొలి సమావేశం విశాఖపట్నం. కాబట్టి మన అభివృద్ధికి కానీ, సంక్షేమానికి కానీ, కేంద్ర ప్రభుత్వ తోడ్పాటుకు కానీ, కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఎక్కువ ఆంధ్రప్రదేశ్కి కేటాయింపు చేసుకునేటువంటి దానికి కానీ, ఈ యొక్క ఇటువంటి సభలు మనం ఎంత బాగా సక్సెస్ చేస్తే అంత మనకి కేంద్రం నుంచి సహకారం ఎక్కువ పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం అందరం రమేష్ గారు నాయకత్వంలో బాబ్జీ గారు కలిసి ఏ విధంగానైతే అరవై ఐదు పికప్ పాయింట్స్ పెట్టారు, మీకు నూట యాభై బస్సులు ఇచ్చారు, అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. ఏ లోటుపాట్లు లేకుండా కూడా అన్ని రకాల ఫెసిలిటీస్ మీకు ఏర్పాటు చేయటం జరుగుతుంది. పెందుర్తికి ముప్పై ఐదు వేల మంది సమర్థవంతమైన నాయకులు ఉన్నారు కాబట్టి ముప్పై ఐదు వేల మంది ఈ నియోజకవర్గం నుంచి సభకు, అదేవిధంగా రోడ్ షోకి తరలించాలని చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి నమ్మకం. వాళ్లే శక్తి మేరకు మనం మన యొక్క బలాన్ని చూపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మీరు శక్తి మేరకు ఎవరికి వాళ్ళు ఏ బస్సుకి ఎవరనేది కూడా ఒక డ్యూటీలు వేసుకోవాలి. ఎందుకంటే చిలకలూరుపేటలో అది పెద్ద మీటింగ్ చేశాం, మా రమేష్ గారు చెప్పినట్టు మా నియోజకవర్గంలోనే మీటింగ్, కూటమి పొత్తు కుదిరిన తర్వాత ఫస్ట్ మీటింగ్ చిలకలూరుపేట నా కాన్స్టిట్యున్సీ. ఆ విధంగా అతి భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశాం. పదిహేను కిలోమీటర్లు మూడు హైవేస్ కూడా జామ్ అయిపోయినాయి. ఒక దశలో మోడీ గారు కూడా లేచి స్టాంప్ ప్యాడ్ అవుతుందని రెండు మూడు సార్లు మధ్యలో మోడీ గారు కూడా లేచి పోలీసుని కంట్రోల్ చేయమని కూడా చెప్పేటువంటి పరిస్థితి వచ్చింది ఆ రోజు. ఆ విధంగా మేము తక్కువ సమయంలో కూడా మూడు వందల యాభై ఎకరాల్లో మేము భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశాం. తొలి బహిరంగ సభ ఛాలెంజ్గా తీసుకోవాలని బాబు గారు చెప్పటం, అందరూ అందరం కూడా శ్రమించి అతి కొద్ది సమయంలోనే చాలా సక్సెస్ఫుల్గా చేశాం. రెండు లక్షల కోట్ల రూపాయలతోటి ప్రారంభోత్సవాలు కానీ శంకుస్థాపనలు కానీ జరుపుకోబోతూ ఉన్నాం.
ఇద్దరు రెండు పార్టీలకు కూడా ప్రతిష్టాత్మకమైనటువంటి మీటింగ్, చంద్రబాబు నాయుడు గారికి కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారికి కానీ. ఎందుకంటే అంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఒకసారి వాయిదా పడింది, రెండోసారి మరలా డేట్ ఫిక్స్ చేసి మూడు గంటల్లోనే రెండు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి మోడీ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ కానీ శంకుస్థాపనలు కానీ చేసుకోబోతూ ఉన్నాం. దానికోసం ఒక మంచి ర్యాలీ కూడా ఏర్పాటు చేశారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ మీటింగ్ విశాఖపట్నం కాబట్టి మనం కూడా మన ప్రతిష్టని పెంచుకోవటానికి, కేంద్రం నుంచి ఏదో ఎక్కువ నిధులు రాబట్టేటువంటి దానికి, ఆంధ్రప్రదేశ్ మీద ఇంకా ఎక్కువ ప్రేమ చూపించేటువంటి దానికి, కూటమి బలంగా ఉంది అనేటువంటి సంకేతాలు దేశానికి తెలియజెప్పడానికి కానీ ఈ యొక్క బహిరంగ సభని మనం విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. లో